గురు బ్రహ్మ గురుణు గురువ మహేశ్వర గు సాక్షాత్ పరబ్రహ్మదస్మై శ్రీ గురవై నమ వ్యాసాయ విష్ణుపాయ వ్యాసూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్టాయ నమో నమంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరోగ్య కవిత శాఖాం వందే వాల్మీకిోకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలయ నమా భగవత్పాదం శంకరం శంకరం శంకరాచార్యం కేశపం పాదరాయణం బీజేగం జితేంద్రియ బుద్ధిమత వరిష్టం వాతాత్మరూధముఖ్యం శ్రీరామదూత శిరస్రామా అపదాం పహర్త దాతారర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం శ్రీరామచంద్రం శ్రుతపాదిజాం సీతాముఖాంబోరుహచించరీక సమస్తకళ్యాణగుణా నిరంతరం మంగళమాతమోతు జయతు జయతుో దేవకీనందనోయ కృష్ణోష్ణుంశ ప్రదీప జయతు జయతు మేఘ శ్యామల కోమలాంగో జయతు జయతు పృథ్వీభర నానాశో మృకుందే శ్రీకృష్ణ భగవన్ పమాదేవ पुरुषपुराणः पुराणः विश्वस्य परं निधानम् वेत्तासि वेभ्यम् च परम् च धामा तया स तम् तस्मात् प्रणम्य य प्रणिधाय कायम् पितेव पुत्रस्य सखैव सख्युः प्रियप्रियाया మాణిక్య వీణాం మపల ఆలయంతి మదాలశాం మంజుల వక్ విలాశాం మహేంద్ర నిద్యుతి కోమలాంగీన్ మాతంగ గగన్యాం అలకా కువరామి హరి ఓ పరమేశ్వర స్వరూపాయ నమస్కారం యారో ఇది చాలా విచిత్రమైనటువంటి సన్నివేశం ఎందుచేత అంటే ఇవాళ ప్రసంగం చేస్తాను అనేటటువంటి సంకల్పం లేదు కానీ భగవద్ ఇచ్చ భాగవతం గురించి నాలుగు మాటలు మాట్లాడవలసినది అని పెద్దలు ఆజ్ఞాపించినటువంటి కారణం చేత అందున బ్రహ్మశ్రీ ఆదిరాజు ప్రకాశరావు గారంటే నాకు ఒక విశేషమైనటువంటి గౌరవం ఆ కాపవరంలో ఉండేటటువంటి వారి కుటుంబాలన్నీ అటువంటి కుటుంబాలే మహాభాగవత కుటుంబాలు గత రెండు సంవత్సరాలుగా నాకు అదో అలవాటు అయిపోయింది వినాయక చరికి అక్కడికి వెళ్ళడానికి కాపవరంలో ఏదో ప్రసంగ చేయడం శివానందలహరి చెప్తే కైలాసానికి వెళ్లి అన్నపూర్ణమ్మ తల్లి చేతి ప్రసాదం తిన్నట్టు రామాయణం చెప్తే సాక్షాత్తుగా అయోధ్య చెల్లి సీతమ్మ తల్లి చేతి ప్రసాదం తిన్నట్టు భావించుకుని ఎక్కడ ప్రసంగాన్ని చేసినా ఇక్కడ భోజనం చేసి రావడం అన్న అలవాటు నాకు ఎప్పుడు లేదు కానీ అది ఇంట్లో ఒక్క చోట ఓ కొత్త సాంప్రదాయం అక్కడికి వెళితే మాత్రం ఆఖరి రోజున భోజనం చేసి వస్తున్నాను సరే ఇవ్వాలి అదిగో మాకు ఆ రీత్యా ప్రకాశరావు గారితో చాలా వాత్సల్యంతో కూడినటువంటి సంబంధం వారి ఆజ్ఞ అవుదల దారిచి లేక తప్పకుండా వచ్చి మాట్లాడతానండి అన్నాను కానీ నిజానికి భాగవతం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావం అనేటువంటిది చాలా గంభీరమైనటువంటి విషయం చాలా గొప్ప విషయం ఎందుచేత అంటే వ్యాస భగవానుడు అష్టాదశ పురాణములు రచించినప్పటికీ అందులో అరదే నేను భారతం లాంటి గ్రంథాన్ని నిర్మించాను కానీ లక్ష శ్లోకములతో కూడినటువంటి భారతాన్ని ఎంతమంది చదువుతారు చదివినా అందులో పాత్రల చేత ప్రతిపాదింపబడినటువంటి అంతరార్థమును గ్రహించి జీవితమును దిద్దుకోగలిగినటువంటి అదృష్టం ఎంతమందికి కలుగుతుందనేటటువంటి నిర్వేదం భగవానుడికి కలిగి సరస్వతీ నదీ తీరంలో విహరిస్తున్నటువంటి సమయంలో నారదుడు ప్రత్యక్షమై నీకు ఇంతటి నిర్వేదం కలగడానికి కారణం భగవంతుని యొక్క భక్తికి సంబంధించినటువంటి విశేషాన్ని వర్ణించకపోవడమే అందుచేత కేవలము భక్తిని మాత్రమే కథాంశముగా స్వీకరించి భగవంతుని యొక్క లీలలను వర్ణిస్తే నీకు ఆనందము కలుగుతుంది అని చెప్పినటువంటి కారణం చేత భాగవతాన్ని వ్యాస భగవానుడు రచించడం జరిగింది చిత్రం ఏమిటంటే సాధారణంగా వ్యాస భగవానుడి చేతి నిర్మింపబడినటువంటి ఇతర పురాణములన్నీ కూడా ఆయన శిష్యులు ప్రవచనం చేస్తే అందున ప్రత్యేకించి సూతుడు పురాణ ప్రవచనం చేశాడు కానీ భాగవతం మాత్రం సాక్షాత్తుగా వ్యాస భగవానుడి యొక్క కుమారుడైన సుఖబ్రహ్మయే ప్రవచనం చేశారు శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అది భక్తి నవ విధములు అందులో వినడం అంటే శ్రవణం అంటే పరీక్షిత్తుని చెప్తారు కీర్తనం భగవంతుని గురించి ప్రవచనం చెయ్యడము అంటే సుఖబ్రహ్మని చెప్తారు అటువంటి భక్తికి సంబంధించినటువంటి రెండు విషయాలకి సోదాహరణంగా నిలబడినటువంటి మహాపురుషులు అవి భాగవతంలో కనపడతారు ఈ భాగవతంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావాన్ని దశమస్కంధంలో వర్ణించారు అది చాలా చిత్రంగా ఉంటుంది ఆశ్చర్యం ఏమిటంటే వ్యాస భగవానుడు సంస్కృతంలో రచించినటువంటి భాగవతము ఎంత ప్రామాణికముగా చెప్పబడుతుందో దాన్ని తెలుగులో రచించినటువంటి పోతలగారి భాగవతం అనకు కూడా తత్తుల్యమైనటువంటి స్థాయిని ఇచ్చారు నేను సుందరకాండ చెప్తానండి అని ఎంతటి మహాపురుషుడు రచించినటువంటి గ్రంథమైనా తెలుగులో చేసినటువంటి సుందరకాండ శ్లోకాలు నేను చదువుతాను లేదా పద్యాలు చదువుతానంటే అది సుందరకాండతో సమానమైన ప్రామాణికతని ఇవ్వరు సుందరకాండ చెప్తూ అనుషంగికంగా ఈ పద్యాన్ని తీసుకోవాలి కానీ భాగవతం దగ్గరికి వచ్చేటప్పటికి సంస్కృత భాగవతాన్నే ప్రస్తావన చెయ్యక్కర్లేదు పోతన గారి భాగవతాన్ని ప్రస్తావించి మాట్లాడినప్పటికీ కూడా సంస్కృత భాగవతములకు ఎంత గొప్పతనం ఉందో ఆంధ్ర భాగవతములకు కూడా అంతే గొప్పతనం ఉంది ఎక్కడి నుంచి వచ్చింది అంత గొప్పతనం అంటే అసలు పోతన గారి యొక్క స్థితిలోంచి వచ్చింది పోతన గారు గొప్ప శైవ కుటుంబంలో జన్మించారు ఆయనకి ఆరాధ్య దైవం దుర్గాదేవి ఆయన రాసుకున్నారు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి యమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబుల ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాప్తినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదలు అని చెప్పుకున్నారు ఎంతటి చిత్రం అంటే ఇవాళ మీరు విజయవాడ కనకదుర్గమ్మ వారి కోవిలు గిరితే విజయవాడ కనకదుర్గమ్మ వారి అంతరాలయానికి పైన ఈ పద్యం రాసి ఉంటుంది పోతన గారు సజీవంగా అమ్మవారి పాదాల దగ్గర పుష్పమై నిలబడిపోయారు ఆయన భక్తికి ఎవరు పలికించాలి భాగవతం నాకు అమ్మ పలికించాలి కృపాబ్దినిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్ ఎంత చిత్రమైన మాట అన్నారంటే కవిత్వం అంటే ఐం బీజాక్షరం దానికి మహత్వం అంటే హ్రీం కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్ ఓం ఐం హ్రీం సంపదకి శ్రీం ఈ బీజాక్షరములతో కలిపి ఎవరిని కొలుస్తున్నాను అమ్మలగన్నయమ్మ ముగురమ్మల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ గుచ్చిన పారడి శ్రీ మాస్త్రీ నమ ఓం ఐం శ్రీమాస్తే నమ అన్నదాన్ని పద్యంలోకి తీసుకొచ్చారు తీసుకొచ్చి దాన్ని అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పారడి బుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్మన ఉండెడియమ్మ దుర్గ మాయమ్మ నిచ్చుట కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్లంటే అమ్మవారు తీసుకెళ్లి పోతన గారి చెయ్యి పరమశివుడి చేతిలో పెట్టింది వాలిన భక్తి మిచ్చద నవారిత తాండవశేలికి దయాశూలికి శిఖరిజాముఖ పద్మయూకి అని కపాలికి బాల శాంఖ మౌలికి మన్మథ గర్వ మూలికి నారదాసి మునిముఖ్య మన సరసీ రూహికి చివర లిఖారం వేస్తూ లింగస్వరూపాన్ని వర్ణించారు వర్ణించిన పరమశివుని యొక్క కృప ఆయన ఎందుకు కలిగింది కలిగితే ఇంతటి శివారాధకుడు ఇంతటి శివ కుటుంబంలో పుట్టినవాడు ఇంతటి దుర్గాదేవి భక్తుడు అంతటి శ్రీ విద్యోపాసకుడు పోతనగారు శ్రీ విద్యోపాసకుడు కారణడం మహాసాహసం అనడానికి ఎవరు సరిపోరు ఆయనకి అన్ని తెలిసి ఆయనకి అంతటి మహానుభావుడు అద్వైతాన్ని పూర్తిగా విశ్వసించిన వ్యక్తి అందుచేతనే ఎందుకు చెప్పుకుంటున్నావు నువ్వు భాగవతం అంటే శ్రీకైవల్య పదంబు కోరుటకునై లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు కేలిలోల విలస దృబ్జాల నానా నానా కుంభకు మహానందాంకనా నాఠింబకు అని చెప్పుకున్నాడు నేను ఎందుకు చెప్పుకుంటున్నాను భాగవతం దీని మీద సన్మానం కోరుకుని కాదు సత్కారం కోరుకుని కాదు సంపద కోరుకుని కాదు దీనికి శ్రీకైవల్య పదంబు కోరుటకునై శ్రీకైవల్యం అనేటువంటి మాట అద్వైత సంప్రదాయంలో అంతటి శ్రీకైవల్యం పునరావృత్తి రహిత శాశ్వత శివ సాహిత్యమును కోరుకున్నటువంటి నేను ఏమిటి చెప్తున్నాను భాగవతం చెప్తున్నాను విష్ణు కథ చెప్తున్నాను ఏమి శైవ కుటుంబంలో పుట్టాడు దుర్గమ్మ తల్లిని సాక్షాత్తుగా ప్రతిరోజు తన చేతులాగా పూజించారు చెప్పుకున్నది విష్ణు కథ అదెవరు పలికించారన్నారు పలికెది భాగవతమట పలికించు విభుండు రామభద్రు ఉండట నే పలికిన భవహరమగునట పలికిత వేరుడుగాథ పలుకగనే ఇది పోతన గారంటే పోతన గారు అంతటా బ్రహ్మమును చూశారు ఈ స్వరూపములన్నీ ఆయన దృష్టిలో ఒక బ్రహ్మము యొక్క అనేక స్వరూపములు ఏకత్వమేవ మహుధా భవభాసిలోకి నిశంక హీర్ వృషభకేతన మల్లినాథ భ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీశైలశేఖర విభూతవ సుప్రభాతం అంటారు ఒకే పరమాత్మ యొక్క అనేక స్వరూపములు ఇంతటి భేదము లేనటువంటి స్థితిలో ఉపాసన చేసినటువంటి మహాపురుషుడు కాబట్టి ఆ పోతన గారి నోటి వెంట భాగవతం పలికింది పలికితే పొంగిపోయారు కరుణశ్రీ గారు పొంగి కాయలు కాచిపోయిన విలే అరచేతులు వ్రతఘంటపును రాపిడి చేతను కరకు నాగలి మేడిని పట్టి సేజ్యము చేయుట చేతను కవి కృషి వల నీ వ్యవసాయ ఇంతలేసి కను అర్పక చూసిరిలే దివౌకసులు ఏమి భాగవతాన్ని రచించావతనా ఆ చేతులు కాయలు కాసిపోయాయో అయిన ఆ వ్రాతఘంఠాన్ని పట్టుకుని వ్రాయడం వల్ల కాయలు కాసిపోయాయా సేద్యం చెయ్యడంలో నాగలి పట్టుకు దున్నడం వల్ల ఇలా కాయలు కాసిపోయాయా అసలు కవివో గడితేరిన కర్షకుండవో చేసేటి సేద్యమో లేక పద్యము ఇంటి ఎందు కూర్చుంటివో మంచ నిలకడ ఇంటిలోనో పంట పొలానో కవివో కడితేరిన కర్షకుండవు తలమా హలమా నీకు ఏది ప్రియం బు అని ప్రశ్న వేశాడు నీకు తలమా హలమా ఏది ప్రియం పోతన పోతనగారండి మహానుభవుడు అంతటి భక్తి ముద్ద పోతనగారండి ఆ పోతన గారి పాదాలు తలుచుకుని నమస్కారం చేస్తే చాలు నాకు అట్ట మీద బొమ్మలు అంటే రెండే ఇష్టం ఒకటి సౌందర్యలహరి పుస్తకానికి అమ్మవారు పద్మాసనం వేసుకుని కూర్చుని ఉంటే శంకర భగవత్పాదాచార్యులు ఇలా చేతిలో సత్యదండాన్ని పట్టుకుని అమ్మవారి పాదముల దగ్గర కూర్చున్నటువంటి శంకరుల చిత్తరువుతో సౌందర్యలహరి అట్ట మీద బొమ్మ చూస్తూ ఎంతసేపైనా ఉండిపోకుంది రెండవది మళ్ళీ పోతన గారి యొక్క చిత్తరువులు చూస్తే ఆ పిలక ఆ పంచ ఆయన ఆయన బొట్టు సాధికారికమైనటువంటి చిత్తరువు పోతన గారిని చూస్తే నిజంగా బ్రాహ్మీమయమూర్తులు అంటారు విశ్వనాథ సత్యనారాయణ గారు ఏమి మహాపురుషుడు రా నిజంగా తెలుగు జాతి పొంగిపోవలసినటువంటి మహాపురుషుడికి రా అనిపిస్తుంది అది అటువంటి మహాపురుషుడి నోటి వెంట పలికినటువంటి భాగవతం ఆ భాగవతం అందులో దశమ స్కంధంలో కృష్ణావతార ఘట్టంలో కృష్ణావతార ఘట్టాన్ని కృష్ణలీలల్ని నువ్వు చెలరేగిపోకుండా మా టైం ఎక్కువ తినేయకుండా చెప్పవలసింది అని ఆజ్ఞాపించారు కనుక అంటే పాపం వాళ్ళు అలా అనలేదు అలా అన్నారేమో అనుకునేది నన్ను నేను హెచ్చరించుకోవడం దశమ స్కంధంలో కృష్ణావతార ఘట్టాన్ని ప్రస్తావన చేస్తూ అంటారు పూర్వకాలంలో రెండు వంశములు ఉండేవి ఒకటి భోజవంశము మీరొకటి అదిగో యదువంశము అది యదువంశంలో సూరుడు రాజుకి కలిగినటువంటి కుమారుడు వసుదేవుడు భోజవంశములో ఇద్దరు ఉండేవారు ఒకరు ఉగ్రసేనుడు ఒకరు దేవకుడు ఉగ్రసేనుడు దేవకుడు అన్నదమ్ములు ఆ దేవకుని కుమార్తె దేవకి ఉగ్రసేనుడి కుమారుడు కంసుడు అన్నదమ్ముల బిడ్డలు కాబట్టి కంసుడు దేవకి అన్నా చెల్లెళ్ళు ఈ దేవకి దేవిని తీసుకొచ్చి యదువంశంలో జన్మించినటువంటి వసుదేవునికిచ్చి వివాహం చేశారు చేస్తే వీళ్ళిద్దరినీ అన్నగారైనటువంటి కంసుడు ఎక్కించుకున్నాడు సంతోషంగా తీసుకెళ్తున్నాడు అత్తవారింటికి అక్కడి వరకు కథాభాగం చాలా సంతోషంగా ఉంటుంది మనకి ఇంగ్లీష్ లో చెప్పాలంటే కజిన్ అయినప్పటికీ కూడా కంసుడు ఎంతో ప్రేమానురాగాలతో పెద్దసారి నుంచి ఆ చెల్లెల్ని రథంలో కూర్చోబెట్టి బావగారిని కూర్చోపెట్టి పగ్గాలు తనే స్వయంగా పట్టి అంతమంది రథాన్ని నడపగలిగినటువంటి సమర్థులు ఉన్నప్పటికీ తానే కళ్ళలు పట్టుకుని నడిపిస్తున్నాడు ఇంతలో అశరీరం అది పలికింది తుష్టయ్యకు భగిమెచ్చగా నిష్ఠుడవై రథము నడిపి తిరుగువు మీదం శిష్టయకు ఈతలోదరి గర్భంబు నిన్ను హరియించుమి అని ఊరిపించి వాడ తుష్టయకు ఈతహోదరి చాలా సంతోషంగా రథం నడిపేస్తున్నావురా నీ చెల్లెలు సంతోషపడిపోతోందని సంతోషపడిపోతున్నావు కానీ నీకు ఒక విషయం తెలుసా ఈవిడ కడుపున పుట్టేటటువంటి ఎనిమిదవ సంతానం అష్టమగర్భం నిన్ను హరియించుజుమి నిన్ను చంపేస్తుంది ఈ మాట విన్నాడు వినగానే అప్పటి వరకు రథసారథ్యం వహిస్తూ వెనకాతల ఉన్నటువంటి చెల్లెలు బావగారితో హాస్య ప్రసంగం చేస్తున్నవాడు గభాంగ రథం నుంచి దూకేశాడు దూకేసి అప్పటి వరకు చెల్లెలు చెల్లెలు అని ప్రీతితో మాట్లాడినటువంటి వాడు ఒక్కసారి చెల్లెలు యొక్క జుట్టు పట్టుకున్నాడు పట్టుకుని రథం నుంచి కిందకి లాగేశాడు లాగేసి వరలోంచి కత్తి తీసి ఇప్పుడే నీ గుత్తుక దరికేస్తానన్నాడు వసుదేవుడు మహాజ్ఞాని గొప్ప భక్తుడు ఆలోచించాడు ఎంతో చెప్పాడు అన్నవు నీవు చెల్లెలికి మన్నన్న చేయుటో మడలిచ్చుటో చీరలు సరిలిచ్చుటో మధుల మందుర భాషలను ఆదరించుటో చేయక మిన్నుల మోతలే నిజము మేలుని చంపకుమన్నా మాని రావన్న వధింపకుమన్నా తగదన్నా అన్నాడు అయ్యో కంసాను గువదాది నీకు చెల్లెలు కూతురు లాంటిది పైగా కొత్తగా పెళ్ళై కాళ్ళకి పెట్టుకున్నటువంటి పారాని ఆడనటువంటి ఆడపిల్ల నీ అంత నువ్వుగా అత్తవారింటికి దింపుతానని బయలుదేరు పోని పలికినటువంటి వాడికి స్వరూపం ఉందా అంటే ఆకారం లేదు ఎవరో ఆకాశం నుంచి పలికారు మిందుల మూతలే నిజము మేలుని చంపకుమన్నా ఈవిడ చూస్తే స్వయంగా నీకు చెల్లెలు అన్నము నీకు చెల్లెలికి అక్కడ మన్నన చేయుటో మడలిచ్చుటో పోని ఏమీ పెట్టలేకపోతే చెల్లెలింటికి వస్తే అమ్మా వచ్చావా అని దాన్ని పిలిచి స్వాగతించి మాట్లాడాలి కలిగిందా నీకు మడలిచ్చుటో చీరలు సరిదిచ్చుటో పోని ఇవేమీ చేత కాకపోతే మధుల మధుర మంజుల భాషలను అదరించుటో మంచి మాటలతో చెల్లెల్ని చక్కగా పలకాలి వాళ్ళతోటి అక్క చెల్లెళ్లతో అన్నగారు ఎలా ప్రవర్తించాలో చూపించింది భాగవతం తప్ప ఇవన్నీ నాని చెల్లెల్లి చంపేస్తానంటానేమిటో అలా చంపకు నా నాటవిను తొందరపడకు ఆవేశపడకు ఆ దేవతిని సంహరించకు అని పాపం ఆ వసుదేవుడు ఆ కంసుని యొక్క ఆగ్రహం తగ్గేటట్టుగా మధుర భాషలతో అతన్ని శాంతనపరచడానికి స్వాంతనపరచడానికి విశ్వ ప్రయత్నం చేశాడు కానీ ఎప్పుడైతే తన ప్రాణానికే ఉపద్రవం వస్తుందని అనుకున్నాడో కంసుడు వెనుతిరగకుండా సంహరించడానికే సిద్ధపడ్డాడు అప్పుడు ఆలోచించాడు వసుదేవుడు ఒక్కసారి నేనిప్పుడు చెయ్యవలసినటువంటి తక్షణ కర్తవ్యం మొట్టమొదటి తర్వాత పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు బతికారు మరణించారు లేకపోతే పుట్టినటువంటి వాడు కంసు సంహరిస్తాడో తరువాతి మాట అసలు అపన్నురాలైన అంగన రక్షించి శుతుల సుతులనిచ్చెదననుట శుభమునేడు మీదెవ్వడిరుగును మెలత ప్రాణములతో నిలచిన మరునాడె నెరరాదే సుతులు పుట్టిననేమి శుతులకు మృత్యువు బాలాయమై వెంట వచ్చే నేని బ్రహ్మ వలన వీడు పాటేమి పొందుక ఉండునే సదుపాయమొకటి లేనే పొంత మాపులవాణ్ణి దహించకపోయి వహ్ని గవ్వులవాణ్ణి దహించు భంగి కర్మవశమున భవమృతి కారణములు తెలసి నిరోబంధ ఇకనేల తొట్టుపడగా ఎంత గొప్ప ఆలోచన చేశాడండి వసుదేవుడు ఆయన మనస్సులో అనుకుంటున్నాడు ఆపన్నురాలైన అంగన రక్షించి సుధులనిచ్చదనటువంటి శుభము ఎప్పుడో పుట్టేటటువంటి పిల్లలు పైగా అసలు పురతారో పుట్టలో తెలియదు ఒకవేళ పుట్టిన అష్టమ గర్భానికి వీడు మరణిస్తాడు అష్టమ గర్భం అంటే గర్భానికి గర్భానికి ఒకటిన్నర సంవత్సరాల వ్యవధి చూసినా పన్నెండేళ్ల తర్వాత వీడు చచ్చిపోతాడు పన్నెండేళ్ల తర్వాత చచ్చిపోతావురానే శరీరం అని చెబితే ఇప్పుడే చెల్లెల్లి చంపడానికి ఉద్యుక్తుడైనటువంటి వారి కథ వింటున్నవాడు ఏడు రోజుల్లో చచ్చిపోతావురా అని చెప్పింపబడినటువంటి పరీక్ష అది విచిత్రం భాగవతం అది ఎందుకు వింటున్నాడు పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యము వరకు వింటున్నాడు అని పైగా బ్రహ్మ వలన వీడు పాటేమి పొందుక ఉండునే బ్రహ్మగారి ఈంద్రాచారు లలాటమనందు హరినాపి హరినాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితాదేహా పరిమాస్తున్న శక్యతే ఎవరికి తెలుసు వీడు ఉంటాడా పన్నెండేళ్ళు అందుకని ప్రస్తుతానికి ముందు భార్యని రక్షించుకోవాలి అందుకని కొడుకులు ఇచ్చేస్తానని చెప్తారు అయినా ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో ఎవరికి తెలుసు అని అనలేదు వసుదేవుడు ఎంత గొప్ప మాట వాడాడో చూడు చూడండి దౌలవాన్ని దహించకపోయి వశ్ని ఆ పక్కనే ఉండేటటువంటి వస్తువుల్ని కాల్చడం మానేసి అగ్నిహోత్రం ఒక్కొక్కసారి ఎక్కడో దూ ఉండేటటువంటి వస్తువుల్ని కాల్చేస్తుంది అక్కడే పడుంటాయి కాగితాలు ఆ కాగితాలు వదిలేస్తుంది అగ్నిహోత్రం అగ్నిహోత్రం ప్రబలి దూరంగా ఉన్న చెట్లు కాలిపోతాయి ఏమనాలి కర్మ వశతి కారణము ఎవడు చేసినటువంటి కర్మ చేత వాడు బ్రతుకుతూ ఉంటాడు వాడు మరణిస్తూ ఉంటాడు నేను మన నిడదవోల్లో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చూశాను నిరదవోలు రైల్వే స్టేషన్ లో దిగాను జనం గుమిగూడి ఉన్నారు ఏమిటింత మంది గుమిగూడి ఉన్నారని చెప్పి అడిగితే అక్కడ చెప్పినటువంటి విషయం తర్వాత రోజు పేపర్ లో చూసాం ఏమిటి ఆశ్చర్యం అంటే ట్రైన్ లో ఉండేటటువంటి లాబరేటరీ హోల్ లోంచి ఒక చంటి పిల్లవాడు కింద పడిపోయాడు పడిపోతే వాడి నుంచి మొత్తం ట్రైన్ వెళ్ళిపోయింది వెళ్ళిపోయినా పిల్లవాడు బతికే ఉన్నాడు బతికే ఉంటే అంటే బహుశా చంటి పిల్లవాడు కాబట్టి ట్రైన్ ఏం తగలలేదు వాడికి అక్కడ ఉండే హాకర్స్ అంటారే ఈ నమ్ముకునేటటువంటి వాళ్ళల్లో ఒక ఆ పిల్లవాడిని పెంచుకున్నాడు అని చెప్పారు మర్నాడు పేపర్లు డిటైల్డ్ గా చదివాం చదివి ఆశ్చర్యపోయాం ఆఫీస్ లో ఎంత విచిత్రమైన సంఘటన రా ఇది అని నాకప్పుడు ఈ పద్యం గుర్తొచ్చింది నిజంగా ఎంత గొప్పగా రాశారా పోతన గారు కర్మవశమున్న భవ కారణములు మృత్యుదేవత నోటి రెండు కోరల శక్కి బ్రతికి నొనక వేళ బ్రతుకవచ్చు కాక సైరింపవచ్చునే కథనమందు అంటాడు గయోపాఖ్యానంలో ఒక్కొక్కసారి మృత్యుదేవత యొక్క రెండు కోడల మధ్యలో చిక్కి కింద పడిపోయినటువంటి వాడు ఉంటాడు బతికిపోయిన వాడు మృత్యుంజయుడు చిరంజీవి మనం చెప్పలేము అందుకని అగ్నిహోత్రం ఇక్కడున్న కాగితాన్ని వదిలి వేయచ్చు దూరంగా ఉన్న చెట్లని కాయి చేయొచ్చు ఏం చెప్పగల కర్మవశమున్న భవభృతి కారణములు తెలసి విరవంద ఎగనేల తొట్టు పడగా ఇంకా నేను బెంగపెట్టుకోవడం ఎందుకు అని వసుదేవుణ్ణి పిలి ఆ కంసుణ్ణి పిలిచి అన్నాడు వసుదేవుడు ఈ లలనకు ఫలికిన కొ కొమరుని వలనం దగదనసు గగనవాడి పలిగెనసు నీ వలిగిటివేని ఈ జలజాక్షికి కల కొమరుల చంపనిద్దు భ్రమమున ఒకవేళ నీ చెల్లెలైనటువంటి దేవకీదేవికి పుట్టేటటువంటి కుమారుల వలన నువ్వు మరణిస్తావు అని నువ్వు బెంగ పెట్టుకుంటే ఈవిడికి పిల్లలు పుట్టగానే తీసుకొచ్చి నీకు అప్పగించేస్తానన్నాడు చూడండి ఒక్కొక్కడి నిజాయితీ వేరొకరికి బలహీనతగా కనపడుతుంది వసుదేవుడు మహాధార్మికుడు ఆ ధార్మికతకి కంసుడు లొంగేడు ఎంత కొడుకులైనా ఇచ్చిన మాట వసుదేవుడు తప్పడు తీసుకొచ్చి ఇచ్చేస్తాడు నిజమే నిష్కారణంగా చెల్లెల్ని చెప్పానన్న అపవాదు నాకెందుకు నన్ను చంపేవాడు ఎనిమిదో గర్భానికి పుట్టేవాడు పిల్లల్ని చంపేస్తే వదిలిపోలేదు అందుకని పిల్లల్ని చంపేస్తానని పంపించేశాడు ఇంటికి వెళ్ళిపోయారు దేవతీ వసుదేవుడు మొట్టమొదటి కుమారుడు జన్మించాడు పుట్టి పుట్టగానే పొత్తిళ్లలో ఆ పిల్లవాణ్ణి పట్టుకుని వచ్చాడు కంసుడి దగ్గరికి పలికిన పలుకుల తిరుగక బెదరక వంచనము లేక సుతుల నిపుణకుం అలగక ఇచ్చిన ధీరుండి లవసు దేవుండు తప్ప ఇతరులు కలరే అంటారు పోతనగారు ఎవరండి కొడుకుని పట్టుకెళ్లి శత్రువుకి ఇచ్చేవాడు పొత్తిళ్లలో పెట్టని పొత్తిళ్లలో తీసుకెళ్లి కంసుడికి ఇచ్చేశాడు బా సంహరించాడు చూశాడు కంసుడు అవునరా ఇంత పుట్టి గుడ్డు వీడిని చంపడం ఎందుకు నేను అసలు ఎనిమిదో గర్థానికి పుట్టేవాడు కదా నన్ను చంపేవాడు మొదటి వాడిని చంపడం ఎందుకు అని అయ్యో బావా నీ ధార్మికత నాకు తెలీదా నువ్వు ఎంత మంచి మంచివాడవయ్యా ఇచ్చిన మాటకి కట్టుబడి కొడుకుల్ని తెచ్చేశావా వీడు నాకు శత్రువు పాడవై తీసుకెళ్ళిపో అన్నాడు అంటే తీసుకుని వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే ఆ వెనక ఆటలే నారదుడు వచ్చాడు ఒకనాడు నారదు దొయ్యన కంసుని ఇంటికి చనిపించి ఏకతమ నంద లోపలనున్న నందాదులు వారి భార్యలు పుత్రులు బాంధవులును దేవతి మొదలుగాగల తెరవలు వసుదేవుడాదిగాగల సర్వ యాదవులు సురలు కాని నిజము నరులుకాలి తెలిపి కంసుండ నీవు రక్షసుడవనీయు దేవమయుడు చక్రి దేవకీదేవికి పుత్రుడుగా జనించు భూతలంబులు చెరప పుట్టిన చెనటి దైత్యుల నెల్ల సంహరించునని తెలిపి చలియదేవికి ఆ నారదు వచ్చి ఏకాంతంలో పిలిచాడు కంసుని పిలిచి ఓ కంస నీకు రహస్యం తెలుసా నువ్వు మొదటి కుర్రాడు నన్నేం చేస్తాడని కదా విడిచిపెట్టేశావు అసలు నిన్ను చంపడం కోసమే వీళ్ళందరూ వచ్చారు అసలు ఆ పిల్లాడు కాడు వసుదేవుడు దేవతి యశోద నందుడు నీ తండ్రి ఉగ్రసేనుడు వీళ్ళందరూ కూడా నిన్ను చంపడానికి దేవతల యొక్క అంశలతో వచ్చారు వీళ్ళందరూ కలిసి నిన్ను చంపేస్తారు చెట్ట చివరకి ఆ తర్వాత నీ ఇష్టమని చెప్పి ఆ నరదుండు చలియదివికి అని మళ్ళీ వెళ్ళిపోయాడు ఆ మాట విన్నాడు ఆ నన్ను చంపడానికి పుట్టిన వాళ్ళమాట వీళ్ళందరూ అని వెంటనే పిలిచాడు దేవకీ వసుదేవుల్ని తీసుకొచ్చి చిరచాల్లో బారైందన్నాడు తండ్రి ఉగ్రశ్రీ నుండి కూడా బంధించి కారాగారంలో పడైందన్నాడు పడైమని ఏది భావానికి తిరిగి ఇచ్చేసిన పిల్లాన్ని ఇలా అన్నాడు ఆ పిల్లాన్ని సంహరించేశాడు అప్పటి నుంచి ఏమిటి కంసుడు చేసిన పని అంటే ప్రతి రూ అక్కడ దేవతీ వసుదేవులు కారాగారంలో ఉండడం దేవతి గర్భవతి కావడం పిల్లవాడు పుట్టినట్టుగా కారం అన్న ఏడుపు వినపడగానే కంసుడికి వెళ్ళి చెప్పాలి కంసుడు గబగబా వచ్చి ఆ పిల్లవాడిని తీసుకుని గిరగిరా తిప్పి ఒక రాతి కేసి కొట్టి చంపుతూ ఉంటాడు అది కంసుడు చేసేటటువంటి కృత్యం అందుకని ఇప్పటికీ చెల్లెల్ని ఏడిపించేటటువంటి వాళ్ళు ఉండే ఇళ్లంలో మన వాళ్ళు మాట చెప్తూ ఉంటారు ఈవిరా దేవతి పాలిత కంసుడే తయారయ్యో నువ్వు అంటుంటారు ఇంత బాధ పెడుతున్నాడు ఏడవ గర్భం తయారవుతాం చూశారు పరమాత్మ వైకుంఠంలో చూసి యోగమాయని పిలిచారు ఆ దేవతీదేవి గర్భంలో ఉండేటటువంటి పిండాన్ని తీసేసి వసుదేవుడి మొదటి భార్య అయినటువంటి రోహిణి యమునా నదికి ఒడ్డున ఉన్న నందవ్రజంలో ఉంది అక్కడికి తీసుకెళ్లి ఆ రోహిణీ దేవి యొక్క గర్భంలో ప్రవేశపెట్టవలసిందిగా యోగమాయని ఆజ్ఞాపించారు ఆజ్ఞాపిస్తే దేవకీదేవి యొక్క సప్తమ గర్భంలో ఉండేటటువంటి పిల్లవాణి యొక్క పిండమును ఉపసంహరించి ఆ పిల్లవాణ్ణి తీసుకెళ్లి రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టారు ఆయనే అక్కడ జన్మించాడు బలమ మిగుల బలము మిగుల కలుగ బలభద్రుడని లో ఒక రమణుడగుట చేసి రాముడని సతికి పుట్టే గర్భ సంకర్షణ గుణ సంకర్షణ ఉండని ఘనుడు సుతుడు అన్నారు పోతనగారు బలము మిగుల కలుగ బలభద్రుడని అపారమైన బలమున్నవాడు కాబట్టి బలభద్రుడని పిలిచారు లోక రమణుడుగుట చేసి రాముడిని సర్వ లోకములను సంతోషింపజేశాడు కాబట్టి రాముడు అని పిలిచారు తలము మిగుల కలుగ బలభద్రుడని లోక రమణుడు గుట చేసి రాముడని సతికి పుట్టే గర్భ సంకర్షణంబున ఈ గర్భంలోంచి తీసి ఆ గర్భంలో పెట్టి గర్భ సంకర్షణమైంది కాబట్టి సంకర్షణుడని పిలిచారు గర్భ సంకర్షణంబున సంకర్షణ ఉండనిది ఘనుడు సూతుడు అందుకుని ఆయనకి అన్ని పేర్లు వచ్చాయ్యా అన్నాడు సరే అష్టమ గర్భం దాల్చింది దేవకీదేవి ఈయనకి కంటి మీద కునుకు లేదు కంసుడికి కుడుచుచు తిరుగుచు రాలుచు అరుగుచు కూర్చుండి లేచు ననవరతం బొన్ హర హరితలచి తలచి జగమా హరిమయముగ చూచ కంసుడు ఆరనియలు కన్ మనకి ఇలాంటి క్యారెక్టర్లు కొన్ని కనపడుతుంటాయి వాళ్ళది ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి కానీ వాళ్ళకి ఎక్కడ చూసినా భగవంతుడే కనపడుతుంటాడు భయం చేత రామాయణంలో క్యారెక్టర్ ఉంది ఇలాంటిది చాలా అద్భుతమైన క్యారెక్టర్ నిజంగా మారీచుడు అని ఇప్పుడు ఎంత గొప్పగా చెప్పుకున్నాడంటే నిజంగా రాముని యొక్క తత్వం చెప్పాలంటే చూడే చెప్పాలనిపిస్తుంది నాకు రకారాదీనా రామస్త్రస్తస్య రావణ రత్నానికి రథాశ్చయ విద్రాస జనయంతిమే అన్నాడు అరణ్యకాండలో ఎవరైనా నా దగ్గరికి వచ్చి రా అంటే తర్వాత మా అంటారేమో అని నేను పారిపోతుంటాను రాన్నాడు వాడికి అంత భయం పట్టుకుంది ఒకేసారి కొట్టేడా మానవాస్త్రంతో బాలకాండలో మానవం పరమోదార మంత్రం పరమభాస్వరం అని బాలకాండలో చెప్పారు ఒక్కసారి మానవాస్త్రం పెట్టి కొడితే అంత భయపడిపోయేటటువంటి భయపడిపోయి వృక్షే వృక్షే చెపస్వామి కృష్ణాజినాంబరం అన్నడు ఎంత చిత్రమైన మాట అండి నాకు లోకం కనపట్టలేదురా రావణ నాకు చెట్టి మీద చూసినా ఎక్కడ చూసినా పుట్ట మీద చూసినా గట్టు మీద చూసినా ఎక్కడ చూసినా రాముడే కనపడుతున్నాడు ఇలా చేతిలో ధనస్సు పట్టుకుని నాకు రాముడు తప్ప ఇంకొక ప్రపంచం కనపట్టలేదు రా అన్నాడు అది ఉపాసన అంటే అంతటి అద్వైత స్థితికి వెళ్ళిపోయి భీతభక్తి చేత చిట్ట చివర రాముడి కంఠాన్ని పొందిశాడు లేకపోతే మారీసుడికి రామకంఠం రాదు అది కూడా ఎంత గొప్పగా మాట్లాడారో అరంజకాండలో అల్ప ప్రాణములుండగా రామకంఠాన్ని వహించాడన్నాడు అంతటి అబ్బైత స్థితిని పొందాడు భీత భక్తితో మారీచుడు అదిగో అంతటి భయాన్ని పొందాడు కంసుడు ఎలా పొందితే ఎప్పుడు కృష్ణ దర్శనమే భక్తితో పొందినటువంటి వాళ్ళు భాగవతులైతే భయం చేత పొందాడు కంసుడు ఎంత గొప్పగా చెప్పానండి పోతన గారు చెప్పడం కూడా ప్రహ్లాదుడికి ఉంది భక్తి పానీయంబులు రావటం కుడుచుటం భాషించుటం హాతలీలా నిద్రాగులు చేయుచు తిరుగుతూ లక్షించుతూ శ్రీనారాయణ పాదళి చింతామృతాస్వాద మరచం మరచంసుడే తిశ్వంధువరా అన్నాడు అంతకేం తగ్గిపోలేదు కంసుడు గుడుచుచు కుడుచుచు తిరుగుచు రాలచు నరుగుచు కూర్చుంటి లేచు నరవర దంబు హరితలకి తలచి జగమా హరిమయముగ చూచ కంసుడు ఆరణీయలుక ఏంటి తేడా చిట్ట చివరికి తేడా హరిమయముగ చూచ కంసుడు ఎలా తత్తితో కాదు ఆరణీయలుకన్ వాడికి కోపం ఆయన పుట్టేస్తాడు నన్ను చంపేస్తాడు ఆయన పుట్టేస్తాడు నన్ను చంపేస్తాడు అదే భయం ఇంకా అమ్మో సప్తావర్భం అయిపోయి నష్టవర్భం వచ్చేసింది ఇంకా ఈ కడుపులో పిల్లాడు తిరిగిపోతున్నాడు నన్ను చంపేస్తాడు నన్ను చప్పేస్తాడు నన్ను చప్పేస్తాడు అదే బెంగబడికి అంత బెంగతో బడికి ఎక్కడ చూసినా కృష్ణుడే ఎక్కడ పడ్డాడు ఉత్తరాధ్యాయంలోకి వచ్చేశారు చూసినా నీరు చూసినా దొంగ